ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదా.
Hi friends,
DSC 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 20 మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ని ఇస్తే మన రాష్ట్రంలో 25,000 మంది టీచర్లు ఖాళీగా ఉన్నారు, ఎక్సెస్ ఉన్నారు. DSC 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 DSC. నువ్వు ఇప్పుడు ఉన్నారు 20 మంది పిల్లలకు ఒక టీచరు, అంతకంటే తక్కువతో పెట్టరు కదా టీచర్ను, 5 మంది కలిసి ఒక టీచర్ని పెట్టరు కదా.
ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదాడదు, నువ్వు వాడితే చెప్తుంది. ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదా.
నిన్న చంద్రబాబు నాయుడు గారు MEGA DSC మీద సైన్ పెట్టిన తర్వాత నుండి రచ్చ మామూలుగా లేదు. 16,347 పోస్టులు అనుకుంటా. అరే MEGA DSC అంటే 20,000 అని ఒకడు అంటాడు, 25,000 అని ఇంకోడు అంటాడు, 30,000 అని ఇంకోడు అంటాడు. అరే జగన్మోహన్ రెడ్డి గారు 21,000 టీచర్ పోస్టులు తీశారంటారు. ఇంకోళ్ళు వచ్చి తప్పుడు లెక్కలు చెప్పి 25,000 టీచర్ పోస్టులు తీసేశారు అంటారు. అతను ఎవరంటే ప్రూఫ్ రమేష్ లాగా. ఆయన ఎలా చెప్తున్నారంటే 11,000 కాంట్రాక్ట్ ఉద్యోగులు, 6100
నోటిఫికేషన్ మాత్రమే.
కదా, అది కూడా కలిపేసుకున్నాడు. అగైన్ 98 DSC 4500, ఈ మూడు కలిపితే 21,600 అవుద్ది. ఈయన ఏమంటున్నాడు అంటే 25,000 పోస్టులు తీశారని చెప్పేస్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది. ఇప్పుడు DSC ఎదురు చూసి అభ్యర్థి దగ్గరికి వెళ్ళండి, ఆడు చచ్చిపోతాడు. ఇంకా ఎప్పుడు తీసారా బాబు అని మెంటలు వచ్చేస్తుంది వాడికి. చెప్పండి, మేము DSC తీసాం కదరా, కొట్టుకోవచ్చు కదా జాబు అని చెప్పండి, మంచి కామెడీగా ఉంటుంది. 98 DSC fill చేశారు, కాంట్రాక్ట్ ఉద్యోగులకి రెగ్యులైజ్ చేశారు, ఓకే. మొన్న తీసిన DSC notification కేవలం ఎలక్షన్ స్టంట్, అది కూడా తీసుకొచ్చి కలిపేసుకోవడం ఏంటి? ఒక టీచర్ పోస్ట్ కూడా ఫ్రెష్గా వీళ్ళు ఫిల్ చేయలేదు. స్వయంగా కేతిరెడ్డి గారే రేషియో ప్రకారం టీచర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు, DSC తీయడం కుదరదురా నాయన, వేరే జాబ్ ఏదైనా ట్రై చేసుకో అని చెప్పి ఒక DSC అభ్యర్థికి చెప్పారు. ఆ వీడియో మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు. అప్పుడు పోస్టులు లేవు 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 అని చెప్పి మళ్ళీ జూలైలో ఇస్తాము, ఇంకో DSC తీస్తాము, అప్పుడు ఏకంగా 20,000 పోస్టులు తీసేస్తాము అంటున్నారు. మరి జాబులు లేదు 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 అని చెప్పిన వాళ్ళు ఎట్లా తీసేస్తారు? అందుకని చెప్పి ఎవ్వరు కూడా నమ్మలేదు. సో ఇలాంటి ఫేక్ ప్రచారాలు మానేసుకుంటే బెటర్. ఇలాగే 99 హామీలు మేము తీర్చేసాము, 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేసేసాము, ఇట్లాంటి ఓవర్ యాక్షన్ వల్లే జనాలకి దొరికిపోయారు, జనాలు పక్కన పెట్టారు.